ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనిస్తోందని పరిశమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై తదుపరి కార్యాచరణ గురించి చర్చించేందుకు తెలంగాణ రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. రైతుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. హైదరాబాద్ నుంచి Vijayawada కు త్వరితగతిన చేరుకునేలా గ్రీన్ఫీల్డ్ రహదారి రానుందని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలో గ్రానైట్ క్వారీలో బండరాళ్లు పడి ఆరుగురు కార్మికులు మృతి చెందారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనిస్తోందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం నడిపిల్లి గ్రామంలోని మండల పరిషత్ పాఠశాలలో నిర్మించిన నూతన తరగతి గదులను ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ సంక్షేమంతో పాటు అభివృద్ది కార్యక్రమాలను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చించి తదుపరి కార్యాచరణ గురించి చర్చించేందుకు తెలంగాణ రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ నివేదికను ముగ్గురు అధికారుల కమిటీ అధ్యయనం చేసి సమర్పించనుంది. కాగా రాష్ట మంత్రివర్గ సమావేశం ఈ నెల రెండో వారం జరగాల్సి ఉన్నప్పటికీ కమిషన్ నివేదికపై చర్చించేందుకు మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. సంచార జాతుల అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. స్ఫూర్తి పేరిట Vijayawada లో నిర్వహించిన సంచార, అర్ధసంచార విముక్త జాతుల ప్రత్యేక రౌండ్ టేబుల్ సమావేశంలో మాధవ్ నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంచార జాతులు సంస్కృతికి సారథులని తెలిపారు. వారి సమస్యలు పరిష్కరించేందుకు నిర్దిష్టమైన ప్రణాళిక రూపకల్పన కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని మాధవ్ పేర్కొంటూ.
సంచార జాతులు మన సంస్కృతికి వారధులు, అలాగే సంస్కారానికి వాళ్ళు పెన్నిధులు అని చెప్పి మేము భావిస్తాం. సంచార జాతులు మన ఆంధ్ర ప్రాంతంలో కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. ఈ యొక్క సంచార జాతులకు సంబంధించిన స్థితిగతులు, వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళ సంబంధించిన అనేక రకాల అనుభవాలు మేము తీసుకోవటం. ఆగస్టు 30న 31 విముక్తి దినోత్సవం అంటే గవర్నమెంట్ తరఫున పెద్ద కార్యక్రమాలు చేస్తారు కనుక అందరికీ కూడా సౌలభ్యం ఉండాలని చెప్పి ఒక రోజు ముందు ఆగస్టు 30న ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
రైతుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామ సమీపంలో వెంగళరాయసాగర్ జలాశయం నుండి సాగునీటిని మంత్రి నిన్న విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెంగళరాయసాగర్ రిజర్వాయర్ నుండి ప్రస్తుతం కుడి ప్రధాన కాలువ ద్వారా 306 క్యూసెక్కులు, ఎడమ విధాన కాలువ ద్వారా 193 క్యూసెక్కుల సాగునీటిని విడుదల చేస్తున్నామని చెప్పారు. దీని ద్వారా జిల్లాలోని 3 మండలాల్లో మొత్తం 24,700 ఎకరాల పంటలకు సాగునీరు అందుతుందని మంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలో గ్రానైట్ క్వారీలో నిన్న బండరాళ్లు పడి 6 కార్మికులు మృతి చెందారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన కార్మికులను మెరుగైన వైద్యం కోసం నర్సరావుపేట ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులను జిల్లా కలెక్టర్ వెంకటమురళి పరామర్శించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
మరి ఆ ఫాల్టీ రాక్స్ స్లైడ్ అయిపోయి ప్రమాదవశాత్తు వీళ్ళ పైన పడిపోయింది. నలుగురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఒక ఇద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించినప్పుడు ఆ ఇద్దరు చనిపోవడం అనేది జరిగింది. ఇంజూర్ అయినటువంటి పీపుల్ని నర్సరావుపేట జీబీఆర్ హాస్పిటల్లో వాళ్ళకి పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తూ ఉన్నారు. ఆరుగురు చనిపోయారు. మైనింగ్ యాజమాన్యం తరపు నుంచి 14 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి ఇచ్చే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నారు.
మరోవైపు క్వారీ ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కె అచ్చెన్నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని కలెక్టర్ను ఆదేశించారు. ప్రమాదానికి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని వారు ఆకాంక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
తల్లిపాల ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రపంచ ఆరోగ్య సంస్థ తీర్మానం మేరకు తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఏటా ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు వారం రోజుల పాటు ప్రపంచ దేశాలు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాయి. తల్లిపాల విశిష్టతను తెలియజేస్తూ కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఈ వారం రోజుల పాటు పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది.
హైదరాబాద్ నుంచి Vijayawada కు త్వరితగతిన చేరుకునేలా గ్రీన్ఫీల్డ్ రహదారి రానుందని తెలంగాణ రాష్ట రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లోని వనస్థలిపురంలో ఎల్బీనగర్ నుంచి పెద్ద అంబర్పేట వరకు నిర్మించే ఎలివేటెడ్ కారిడార్ను మంత్రి నిన్న క్షేతస్థాయిలో పరిశీలించారు. కారిడార్కు సంబంధించిన సమగ్ర నివేదికను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి అందిస్తామని ఆయన పేర్కొంటూ,
చింతలకుంటకెళ్ళి హైదరాబాద్ అవతల Radio Station వరకు డబుల్ డెక్కర్ రోడ్డు, అంటే కింద రోడ్డు, మధ్యలో నేషనల్ హైవే, పైన మెట్రో. ఎల్వీనగర్ చింతలకుంట ఇప్పుడు చెప్పిన 650 కోట్లు డిపిఆర్ అయింది. గడ్కరీ గారిని కోరడం జరిగింది. వారు కూడా అదే అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కాలనీ ప్రజలు, వ్యాపారస్తులు కానీ అందరు ప్రజలు ఎల్బీనగర్కి వెళ్ళి మనం vijayawada వాళ్ళు 10 రోజులలో మనం 10 నిమిషాలలో మెట్రో అక్కడ మనం Radio Station దిగుతాం. దాన్ని త్వరలోనే రేపు 6వ తారీఖు రోజు నేను, నాతో పాటు చాలా పార్లమెంట్ సభ్యులు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఆర్టీసీ చైర్మన్ అందరం గడ్కరీ గారిని కలుస్తున్నాం. డిసెంబర్ లోగా పనులు మొదలవుతాయి. అది 1.5 ఇయర్ లో పూర్తి చేస్తాం.
ప్రముఖ తెలుగు కవి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా తెలుగు కవిత్వానికి ఆయన చేసిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. 1912 ఆగస్టు 4వ తేదీన గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం కొమ్మూరు గ్రామంలో జన్మించిన పాపయ్య శాస్త్రి 20వ శతాబ్దంలో జనాదరణ పొందిన తెలుగు కవులలో ఒకరు. సులభ శైలిలో, సమకాలీన ధోరణిలో, చక్కని తెలుగు నుడికారంతో వినసొంపైన ఖండకావ్యాలతో ఆయన రచనలు సాగేవి. కరుణరస ప్రధానమైన అనేక కవితలు రాసి కరుణశ్రీగా సుప్రసిద్ధులైన ఆయన 1992 జూన్లో కన్నుమూశారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య లండన్లోని ఓవల్ స్టేడియం వేదికగా జరుగుతున్న ఐదవ క్రికెట్ టెస్టు మ్యాచ్లో నిన్న ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ జట్టు 6 వికెట్ల నష్టానికి 339 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు విజయం సాధించేందుకు ఇంకా 35 పరుగులు చేయాల్సి ఉంది. ఇంగ్లాండ్ జట్టు నుంచి జేమీ స్మిత్, ఓవర్టన్ క్రీజులో ఉన్నారు. ఈరోజు ఆట కొనసాగనుంది. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం, దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనిస్తోందని పరిశమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై తదుపరి కార్యాచరణ గురించి చర్చించేందుకు తెలంగాణ రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. రైతుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. హైదరాబాద్ నుంచి Vijayawada కు త్వరితగతిన చేరుకునేలా గ్రీన్ఫీల్డ్ రహదారి రానుందని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలో గ్రానైట్ క్వారీలో బండరాళ్లు పడి 6 కార్మికులు మృతి చెందారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.